నీ పుగ్గులకు ఇస్తే అయిపోయి మాట అయిపోయి.
ఏ అయిపోయి.
అవునా?
అయ్యా గడలంటే
బజార్ ఎవరన్నా అడుగుతారా?
వంబడి పొడుస్తారంటే.
నువ్వు అట్లా తాత అట్లా వాసన పడతావు, అట్లా ఏంటి పోతావు అట్లా?
పడితే పడితే అది పడితే
పడుతుంది పడుతుంది, ఒకటి డిస్కన్ చూసుకో.
పడితే చూడు అది.
లేవానాలే.
పట్టిన పట్టిల మళ్ళీ.
అమ్మా పోయినా ఉన్నాయి.
అడుగుతారా మా
ఇంకా అడుగుతారు.
అడగా, రెండు తక్కువ ఎనభైకి అంటారా?
అవునవునా?
రైతులు
మా మేఘంగా అడగలేము.
మరి రెండు తక్కువ ఎనభైకి ఇస్తారు.
రెండు తక్కువ ఎనభైకి.
ఇంక అయిపోయా, బేరం అయిపోయా.
ఎనభైకి అయిపోయేది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి దేశీయ సీమ్ కార్డ్ ఫ్రెండ్స్. మన ఆధునిక ఎద్దుల సంతలో కాను మరి ఈ సైజుల ఎద్దులకు గాను ఎయిటీ థౌసండ్, రెండు తక్కువ ఎనభై, సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై ఎనిమిది వేలుగా మరి అమ్ముడు పోయాయి. మీరే నమ్మిన వాళ్ళు రైతులేనే వ్యాపారమా?
రైతులేనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
బాపుల దొడ్డి.
బాపల దొడ్డి నుంచి వచ్చారు. ఎంత పడింది మీకు తీసుకున్నప్పుడు ఇవి?
అవే తొంభై.
ఉం? తొంభై వేలు పడింది. రైట్. అన్ సీజన్ కదా, అందుకే మరి పన్నెండు వేలు నష్టము. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఇప్పుడు వేస్తాడు మరి ఏమేమో.